5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. V203A జిల్లా విజయవాడలో International President goodwill visits, free medical camp సహా వివిధ సేవా కార్యక్రమాలు.
నాకు ఒక బాబు, తర్వాత 5 ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను 6 మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
V203A జిల్లా విజయవాడలో 3 క్లబ్బుల పరిధిలో International President goodwill visits, free medical camp సహా వివిధ సేవా కార్యక్రమాలు. జూలై నెల 2, 3 వారాల్లో 5 లెవెల్ జిల్లాలో పర్యటించిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఆగస్టు నెల ప్రారంభంలోనే 2 లెవెల్పై దృష్టి పెట్టారు. ఆగస్టు 3వ తేదీ నుంచి 5వ తేదీ వరకు విజయవాడలో 2 రోజుల కార్యక్రమాల్లో పాల్గొన్నారు. V203A జిల్లా గుడ్ will visits. Madurai నుంచి విజయవాడ వచ్చిన అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ చిత్రా దంపతులను V203A జిల్లా, V212A జిల్లా నాయకులు సాదరంగా ఆహ్వానించారు. ఆగస్టు 3న ఉదయం నుంచి V203A జిల్లా గవర్నర్ ఆధ్వర్యంలో 3 క్లబ్బులు నిర్వహించిన సేవా కార్యక్రమంలో రవిచంద్రన్ దంపతులు పాల్గొన్నారు. Vasavi Club Vijayawada Pearls, Vasavi Club Vijayawada Kamadhenu, Vasavi Club Vijayawada Vision నిర్వహించిన వివిధ సేవా కార్యక్రమంలో ఆర్ రవిచంద్రన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దర్శనం, ఆశీర్వచనం అందుకున్న అంతర్జాతీయ అధ్యక్షులు ఆపై వివిధ క్లబ్బులు నిర్వహించిన సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. Vasavi Club విజయవాడ పెరల్స్ ఆధ్వర్యంలో 5 విద్యార్థులకు స్కాలర్షిప్లు, పాతపాడులోని కార్నర్ స్టోన్ అనే వృద్ధాశ్రమానికి మంచాలు, పరుపులు, దుప్పట్లు, దిండ్లు అందజేశారు.
ఇదే ఆశ్రమానికి ఫ్యాన్ బహుకరించారు. వృద్ధులకు చీరలు, పంచెలు, బియ్యం వితరణ చేశారు. బీటెక్ విద్యార్థి కాలేజీ ఫీజుకు కొప్పు రావూరి సుబ్బారావు, రమాదేవి దంపతులు సమకూర్చిన 50,000ను అంతర్జాతీయ అధ్యక్షుని చేతుల మీదుగా అందజేశారు. స్థానిక మున్సిపల్ స్కూల్లో పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. విజయవాడ పెరల్స్ క్లబ్కు చెందిన మాజేటి హరిప్రసాద్ 10 కేసీజీఎఫ్లు విరాళం అందజేశారు. Vasavi Club విజయవాడ పెరల్స్ అధ్యక్షులు నేరెళ్ల వెంకట సుబ్బారావు, సెక్రటరీ గుర్రం కిరణ్ కుమార్, ట్రెజరర్ మాటూరి బసవయ్యలను అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఐఈసీ ఆఫీసర్లు PVD Prasad, P Adiseshu, cabinet secretary Sanagapalli Suresh, treasurer Chitturi Srinivasarao, vice governor Annam Sai Sunitha, RC Munagala Venkataramana Kumar పాల్గొన్నారు. Vasavi Club విజయవాడ విజన్ ఆధ్వర్యంలో స్కూల్లో నీళ్ల ట్యాంకు వితరణ, విద్యార్థులకు స్కాలర్షిప్లు, వృద్ధాశ్రమంలో 600 కిలోల బియ్యం పంపిణీ, 10 మంది మహిళలకు చీరలు పంపిణీ జరిగాయి. Vasavi Club విజయవాడ విజన్ విజయవాడలో పేరు పొందిన యూనియన్ హాస్పిటల్స్ సంయుక్త నిర్వహణలో ఉచిత వైద్య శిబిరాన్ని ఆర్ రవిచంద్రన్ ప్రారంభించారు. ఎముకల ఆరోగ్యం, శస్త్రచికిత్సలో సేవలందిస్తున్న యూనియన్ సిబ్బందికి డాక్టర్లు జయకృష్ణ, కడియాల, డాక్టర్ పి నిఖిల్ ఆధ్వర్యంలో ఈ వైద్య శిబిరం జరిగింది. ఈ వైద్య శిబిరంలో బోన్ డెన్సిటీ పరీక్షలతో పాటు న్యూరో, జనరల్ కన్సల్టెన్సీ సేవలు ఉచితంగా అందజేయడంతో పాటు అవసరం అనుకున్న రోగులకు ఎక్స్రే, డయాబెటిక్ టెస్టులు చేశారు. యూనియన్ హాస్పిటల్ వైద్యుల సేవలను అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు. ఈ కార్యక్రమంలో Vasavi Club విజయవాడ విజన్ అధ్యక్షులు మట్టుపల్లి రాజేష్, కార్యదర్శి ఎన్వి నరసింహారావు, కోశాధికారి వివిఎస్ రాంప్రసాద్, విశిష్ట అతిథులుగా జిల్లా ఐఈసీ ఆఫీసర్లు కొనగొల్ల సత్యకృష్ణ ప్రసాద్, క్యాబినెట్ ఆఫీసర్లు పాల్గొన్నారు. V203A జిల్లా Vasavi Club Vijayawada diamonds couples పరిధిలో R Ravichandran goodwill visit, Vasavi Mata దేవాలయ అభివృద్ధికి 1,01,116 రూపాయల విరాళం. V203A జిల్లాలో గుడ్విల్ విజిట్స్లో భాగంగా రెండవ రోజు ఆగస్టు 4వ తేదీన అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran Vasavi Club Vijayawada diamonds couples నిర్వహించిన సేవా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా గవర్నర్ కొత్త గణేష్ బాబు మార్గదర్శకత్వంలో ఈ క్లబ్ వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించింది. తొలుత అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ చిత్రా దంపతులు వాసవిమాత దేవాలయాన్ని సందర్శించి ఆశీస్సులు తీసుకున్నారు. వాసవిమాత దేవాలయ అభివృద్ధికి జిల్లా ఐఈసీ ఆఫీసర్ మామిడి శ్రీనివాసరావు, జిల్లా గవర్నర్ కొత్త గణేష్ బాబు కలిసి 1,01,116 రూపాయల విరాళాన్ని అంతర్జాతీయ అధ్యక్షుల వారి చేతుల మీదుగా వితరణ చేయించారు. తరువాత నున్న ప్రాంతంలోని షోగి స్కూల్లో ఆర్ రవిచంద్రన్ శ్రీ మహాత్మా GANDHI విగ్రహావిష్కరణ చేశారు. పాతపాడు పాఠశాలలో 2 సిమెంట్ బెంచీలను క్లబ్ తరపున వితరణ చేశారు. వీటికి అయ్యే వ్యవహారాన్ని అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు డాక్టర్ వేముల అజరతే గుప్తా, జిల్లా గవర్నర్ కొత్త గణేష్ బాబు విరాళంగా ఇచ్చారు. పాతపాడు వృద్ధాశ్రమానికి కుర్చీలు ప్రదానం చేసి ఇందులోని వృద్ధులకు చీరలు, పంచెలు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. Vasavi club Vijayawada diamonds couples కార్యక్రమంలో డాక్టర్ వేముల అజరతే గుప్తా, మామిడి శ్రీనివాసులతో పాటు జిల్లా cabinet secretary Senagapalli Suresh, treasurer Chitturi Srinivasarao, vice governor Annam Sunitha, RC Boda Bhimaraju పాల్గొన్నారు. క్లబ్ అధ్యక్షులు కోటా వెంకట సత్యనారాయణ, కార్యదర్శి చందోలు శ్యాంప్రసాద్, కోశాధికారి మోదాల శ్రీనివాసరావులు అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
Vasavi club Vijayawada Kamadhenu ఆధ్వర్యంలో జిల్లా గవర్నర్ కొత్త గణేష్ బాబు మార్గదర్శకత్వంలో ఈ క్లబ్ అంతర్జాతీయ అధ్యక్షుని గుడ్విల్ విజిట్లో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించింది. ప్రకాష్ నగర్ వృద్ధాశ్రమానికి 3 డైనింగ్ టేబుల్స్ బహుకరించారు. 5 విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇచ్చారు. శ్రీనగర్ కాలనీలోని సరస్వతి ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు పుస్తకాలు, స్టేషనరీ కిట్స్ అందజేసి అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ చేతుల మీదుగా పాఠశాలకు వాటర్ ప్యూరిఫైర్ బహుకరించారు. అంతర్జాతీయ అధ్యక్షుని గుడ్విల్ విజిట్ సందర్భంగా క్లబ్ సభ్యులు చీదెల్లి ముఖర్జీ బాబు విద్యా సంకల్ప విరాళాన్ని రవిచంద్రన్కు అందజేశారు. ఈ కార్యక్రమాలు నిర్వహించిన Vasavi CLUB విజయవాడ కామధేను అధ్యక్షులు శనగపల్లి వివి హరికృష్ణ, కార్యదర్శి దడ్డు వంశీకృష్ణ, కోశాధికారి కోట రమేష్ బాబులను అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఐఈసీ ఆఫీసర్లు మాజేటి రామచంద్రరావు, జిల్లా programme officer Alapati Sundararao, RC Boda Bhimaraju, cabinet ఆఫీసర్లు పాల్గొన్నారు.
నాలుగు క్లబ్బుల గెట్ టుగెదర్. అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ ఆగమనం. V203A జిల్లా క్లబ్బుల గుడ్విల్ విజిట్స్ను పురస్కరించుకొని ఆగస్టు 3వ తేదీ సాయంత్రం VCI ప్రాంతీయ కార్యాలయంలో జిల్లా గవర్నర్ కొత్త గణేష్ బాబు ఆధ్వర్యంలో నాలుగు క్లబ్బుల గెట్ టుగెదర్ జరిగింది. ఈ గెట్ టుగెదర్లో Vasavi Club Vijayawada Pearls, Vasavi Club Vijayawada Vision, Vasavi Club Vijayawada Kamadhenu, Vasavi Club Vijayawada Diamond Couples సభ్యులు, జిల్లా ఐఈసీ ఆఫీసర్లు, జిల్లా క్యాబినెట్ ఆఫీసర్లు పలువురు పాల్గొన్నారు. ఏ ప్రాంతానికి వెళ్ళినా వాసవియన్ మధ్య ఫెలోషిప్ను ప్రోత్సహించే ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran ఈ గెట్ టుగెదర్లో సతీ సమేతంగా పాల్గొని అందరితో ఆత్మీయంగా సంభాషించారు. ఆగస్టు, సెప్టెంబర్ నెలలో చేపట్టే కార్యక్రమాలను వివరించి అందరి భాగస్వామ్యాన్ని కోరారు. డిసెంబర్లో మదురైలో జరిగే ఐకాన్కు అందరినీ ఆహ్వానించారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.